హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే పండగలు అయితే దగ్గర వచ్చేసింది. గౌరీ పండుగ తర్వాత వినాయక చతుర్థి. అండ్ గౌరీ పండగకు వచ్చేసి మనము ఎలా రెడీ చేసుకుంటాము, మా ఇంట్లో ఏ ఏ పద్ధతులు మేము పాటిస్తాము అనేసి ఈ వీడియోలో ఇన్ డీటెయిలింగ్గా చూపిస్తున్నాను ప్రీ ప్రిపరేషన్ ఐడియాస్తో. సో మీకు అందరికీ యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. సో వీడియో అయితే స్టార్ట్ చేస్తాము. సో ఫస్ట్ వచ్చేసి మనము గౌరమ్మ పండగ వస్తుంది, తర్వాత వినాయక చతుర్థి వచ్చేది. కొంతమంది ఇంట్లో వచ్చేసి రెండు ఒకే రోజు పెట్టుకొని పూజ చేసుకుంటారు. ఇంకొంతమంది వచ్చేసి ఓన్లీ వినాయకుడిని మాత్రం పెట్టుకొని వినాయక చతుర్థి రోజు పూజ చేసుకుంటారు. కొంతమంది ఇంట్లో మనకు గౌరీ సపరేట్గా, వినాయక చతుర్థి సపరేట్గా చేస్తారనమాట. సో టూ డేస్ పండగ అనమాట. సో ఇది వచ్చేసి వాళ్ళ వాళ్ళ ఇంటి పద్ధతులు, తర్వాత వాళ్ళు ఉండే ప్లేసెస్లో ఎలా పాటిస్తారో అలా పాటిస్తారనమాట. మూడు కరెక్టే, ఇది కరెక్టు అది రాంగ్ అనేది అయితే లేదు. ఈ త్రీ అయితే నేను కామన్గా చూశాను కాబట్టి నేను మూడు అయితే చెప్తున్నాను. మేము పాటించేది వచ్చేసి టూ డేస్ అనమాట. ఫస్ట్ వచ్చేసి గౌరమ్మ పండగ చేస్తాము, తర్వాత వినాయక చతుర్థి అనమాట. ఈ మాట అయితే మనకు శుక్రవారం వచ్చిందనమాట. సో కాబట్టి మేము ఎలా రెడీ చేసుకుంటాము దేవుని దగ్గర, కాబట్టి మాకు నెక్స్ట్ డే పండగకు తర్వాత గౌరీ పండగ కూడా చాలా ఈజీగా అన్ని ప్రొసీజర్స్ని ఏది మిస్ అవ్వకుండా ఫాలో అయ్యి పండగ అయితే జరుపుకునే విధానం అయితే చూపిస్తున్నాను. So one or two days ముందే మేము గౌరమ్మ తర్వాత ఆ వినాయకుడిని లైక్ ఒక తట్ట తీసుకొని దాంతో బియ్యం పెట్టుకొని పోయి తీసుకొని వస్తామన్నమాట. అది తెచ్చిన తర్వాత వచ్చేసి ఫస్ట్ గౌరీ పండగకు వెనక్క రోజు మేము రెడీ చేసుకునేవైతే చెప్తాను నేను. ఫస్ట్ వచ్చేసి ఒక బియ్యం కింద కలశం లాగా పెట్టే పెడతాము. తర్వాత గౌరమ్మ విగ్రహం లాగా ఉంటుంది కదా మూర్తి, సో దాన్ని కూడాను ఇలా బియ్యం మీద ఒక ప్లేట్లో పెట్టేసి కింద బిందెగలో ఒక కలశం లాగా పెట్టి దాంతో వాటర్ వేసి కొంచెం పసుపు కుంకుమ, తర్వాత ఒక పువ్వు వేసేసి పైన తట్ట మీద బియ్యం వేసి ఇంకా అమ్మవారిని కూర్చోపెడతాము. అదైన తర్వాత కింద వచ్చేసి కలశంలో వచ్చేసి ఇక్కడ టెంకాయ అయితే యూస్ చేయం మనము, దానిమ్మకాయ వస్తుంది కదా అదైతే స్పెషల్ ఈ పండగకు కాబట్టి దాన్ని కలశంలాగా పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి నేను పంచపాత్ర పెట్టాను, ఎందుకంటే మనకు టెంకాయ అయితే పెద్దగా ఉంటుంది, చెంబులాగా ఉండేదంతా పెట్టచ్చు. ఇక్కడ దానిమ్మకాయ అయితే పెట్టలేము, అది నా దగ్గర ఉండే సైజుకి అయితే లోపల పడిపోతుంది కాబట్టి ఇలా పంచపాత్రకి పసుపు కుంకుమ పెట్టి తమలపాకులు ఐదు పెట్టి ఆ దానిమ్మకాయకి ఈ ఫ్లవర్ లాగా ఉంది కదా, అవి ఎప్పుడు పగిలి ఉండకూడదు అనమాట, పెటల్స్ లాగా అలాగే ఉండాలి. అలాంటిది సెలెక్ట్ చేసుకోవాలి, అది కలశం లాగా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పక్కన వచ్చేసి మనము దారం చేతికి కట్టుకుంటాం కదా, ఇవి వచ్చేసి గౌరమ్మ పండగ రోజు పదహారు పోగులు, తర్వాత పదహారు ముడిలు ఉండాలి. సో అలా తీసుకొని దాన్ని కూడాను నేను బాగా పసుపుతో క్లీన్గా పదహారు పోగులు పదహారు ముళ్ళు పెట్టి ఇంకా పసుపుతో బాగా రాసుకొని దానికి ఆ దారానికి ఇలా తమలపాకుల పూజకు పెట్టుకున్నాను. ముందర పసుపు గౌరమ్మని పెట్టుకున్నాను. ఇక్కడ కూడా బియ్యం వేసుకున్నాను అనమాట. ఇలా ముందర పెట్టుకోవాలి, పూజకైతే మనకు ఈజీ అవుతుంది. అమ్మవారి విగ్రహం అయితే పైన పెట్టుకున్నాము, మూర్తిలాగా ఉండేది. కింద వచ్చేసి కలశం లాగా పెట్టుకున్నాము. ఎందుకంటే రెండు ఒకే జాగాలో పెట్టేదానికైతే కుదరదు నాకు ఇక్కడ స్పేస్, కాబట్టి నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. చీర కూడా కడతామన్నమాట. నేను ఇక్కడైతే బ్లౌజ్ పీస్లో చీరలాగా ఇలాగే అరేంజ్ చేసుకున్నాను. అది వచ్చేసి మన చాయిస్, మనకి ఎలా కావాలంటే అలా పెట్టుకోవచ్చు. సో పద్ధతి అయితే ఇలా ఉంటుంది. అమ్మవారికి చీర కట్టి దా బిందక్కు లేకపోతే ఒక బ్లౌజ్ పీస్లో చీరలాగా చేసి పైన అమ్మవారిని పెట్టి కింద కలశంలాగా ఇలా పెట్టుకుంటాము. సో అదైన తర్వాత కిందకు వచ్చామంటే మనము ఇక్కడ అమ్మవారికి మెయిన్ వచ్చేసి గౌరమ్మ పండగ అప్పుడు మనం ఇచ్చేదైతే వాయనం అనమాట. చాట్ల వాయనం ఇస్తాము కదా, సో అవి అవి అరేంజ్ చేసుకోవాలి. దాంతో ఏమేమి ఐటమ్స్ పెట్టుకుంటాము అనేసి నేను అవి కూడా ఒక లిస్ట్ లాగా చెప్తాను. సో that కొత్త వాళ్ళు, కొత్తగా పెళ్ళైన అమ్మాయిలకైతే చాలా ఈజీ అవుతుంది. అండ్ మీరు నెక్స్ట్ ఇయర్ నుంచి లేకపోతే ఈ ఇయర్లో కూడా ఇంకా టైం ఉంది కాబట్టి మీకు ఫాలో అవ్వడానికి కూడా హ్యాండీగా ఈ ఇన్ఫర్మేషన్ అయితే యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. తర్వాత ఈ వాయనం అయితే మనము పెళ్ళైనప్పుడు అమ్మాయి వాళ్ళు అమ్మాయి తరపున తీసిస్తామన్నమాట. ఆ ముత్తైదులకు ఐదు పదహారు అలాగా. సో అది కంటిన్యూ చేయొచ్చు. ఫస్ట్ ఫైవ్ ఇయర్స్ ఫైవ్, లేకపోతే పెళ్ళిలో సిక్స్టీన్ ఇచ్చింటే అలా సిక్స్టీన్, మనకి ఎలా కావాలో ఫైవ్ కానీ సిక్స్టీన్ కానీ ఏదైనా ఇవ్వచ్చు. సో కాబట్టి అలా కంటిన్యూ అవుతుందన్నమాట. అది అయిన తర్వాత ఫస్ట్ పెళ్ళయి ఫస్ట్ గౌరమ్మ పండుగ చేసుకుంటారు కదా, అప్పటి నుంచినే వాయనం ఇచ్చే అలవాటు అయితే ఉంటుంది. పెళ్ళిలో మాత్రమే కాదు, తర్వాత కూడా ఇస్తే అయితే చాలా చాలా మంచిది. అండ్ నేనేం చేస్తానంటే ఇక్కడ ఇంట్లో వాయనం వచ్చేసి అమ్మవారికి మాత్రం చాటలు తెచ్చుకుంటున్నాను. సో తెచ్చుకొని అమ్మవారికి ఇచ్చేది ఇలా పెట్టుకుంటానన్నమాట. మనము ఒక సెట్ అయితే అమ్మవారికి ఇవ్వడానికి, దాన్ని వచ్చేసి అమ్మకి కావచ్చు, అక్క చెల్లెళ్ళకి కావచ్చు, సో అలా ఇవ్వచ్చు అనమాట మనము. ఇంకా మిగతా వాయనాలు వచ్చేసి నేను బయట ఫ్రెండ్స్ కానీ మన ఇంటి దగ్గర ఉండే వాళ్ళకి కానీ అలా తీసి ఇంకా మిగతా రెండు వాయనాలు ఇస్తాను. ఇక్కడ వచ్చేసి నేను చెప్పాను కదా, ఇక్కడ అమ్మవారికి వచ్చేసి వాయనం ఇవ్వడానికి మాత్రం చాట తీసుకున్నాను అనేసి. సో అవి అయితే క్లీన్గా కడిగి వాటర్లో అయితే క్లీన్ చేసేస్తాము. ఎందుకంటే చాలా దుమ్ము అవి ఇవి ఉంటుంది, బయట పెట్టింటాం కాబట్టి అమ్మవారికి ఇచ్చేదానికి దేవుని దగ్గర పెడతాం కాబట్టి అది క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా బాగా క్రాస్ సింబల్లో పసుపు కుంకుమ ఎండిన తర్వాత కొంచెం ఎండపెట్టాలి. అదైన తర్వాత మనము ఇలా పసుపు కుంకుమ పెట్టుకొని ఇంకా నేను వాయనం లోపల అయితే బియ్యము, పెసరపప్పు, ఉద్దిపప్పు, కందిపప్పు, బెల్లము, తర్వాత ఇంకా మనము ఇవి అన్నమాట పసుపు కుంకుమ అవన్నీ పెడతాము కదా. దాంతోపాటు బ్లౌజ్ పీసు ఇంకా మనం పండు, ఒక టెంకాయి, తాంబూలము, నేను ఇవన్నీ ఒక రవ్వ, ఇవన్నీ వచ్చేసి నేను ఇక్కడ రెడీ చేసుకొని ఆల్రెడీ మీరు చూపించినట్లు చాటలో ఇక్కడ పెట్టాను కదా, దాని మీద ఒక న్యూస్ పేపర్ వేసేసి ఈ ఐటమ్స్ని ఒక్కొక్కటే నేను ఏదైతే పెట్టుకున్నానో అవన్నీను మీరు అలాగే పెట్టినారంటే ఆ పసుపన్ని దానికి రాసుకొని ఇదైపోతుంది. కాబట్టి ఏం చేస్తారంటే బాగా డ్రై అయిన తర్వాత ఇవన్నీ వచ్చేసి ముందే ప్రిపేర్ చేసుకోవాలి. పండగ వెనక్క రోజు అయితే ఖచ్చితంగా కుదరదు. ఈ ప్యాకెట్స్ అంతా మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటారు కదా, అప్పుడు ఒక five days ten days before అన్నీ రెడీ చేసి పెట్టుకున్నామంటే పండగ టైంలో అరేంజ్ చేయడానికైతే చాలా చాలా ఈజీ అయిపోతుంది. జిప్లాక్ కవర్స్లో ఇలా ఒక్కొక్కటేనే బియ్యము, తర్వాత రవ్వ, ఇంకా ఉద్దిపప్పు, కందిపప్పు, శనగబాయల్లో, ఇంకా బెల్లము, ఇవన్నీ వచ్చేసి ఇలా ప్యాకెట్స్లో పెట్టిందన్నీ వచ్చేసి నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. తర్వాత తాంబూలానికి ఆకు కూడా ఆకు వక్క, నేను డబ్బులు అయితే దక్షిణ ఇప్పుడు పెట్టట్లేదు, నోట్ ఏమైనా పెట్టామంటే మెత్తగా అయిపోతుంది అనేసి వక్కలు పెట్టాను, ఇంకా గాజులు పెట్టాను. తర్వాత ఒక పండు, ఏ పండు అయినా పెట్టచ్చు. తర్వాత టెంకాయ, బ్లౌజ్ పీసు, ఇన్ని ఐటమ్స్ అయితే ఈ వాయనంలో ఇలా అరేంజ్ చేసి పెట్టేయటం అనమాట. ఇది పెట్టిన తర్వాత మనం ఇంకొక చాట ఉంది కదా, దాన్ని డెడ్ ఆపోజిట్ డైరెక్షన్లో ఇలా పెట్టాలి. పెట్టేసి ఇక్కడ మనం ఒక దారం లాగా ప్రిపేర్ చేసుకోవాలి. అది పసుపు దారం వస్తుంది కదా, అవి వచ్చేసి సిక్స్ లేయర్స్ ఉండాలి, ఆరు పోగులు ఉండేలాగా దారం తీసుకొని దానికి సెంటర్లో ఇట్లా పసుపు కొమ్ముతో ఇలా కట్టేసి కింద నుంచి వచ్చి నాట్ లాగా వేసేసి ఇలా పెట్టుకోవాలి. ఇవి వచ్చేసి మనము చీర కొంగు వస్తుంది కదా, ఆ దీంతో అమ్మవారికి ఇవ్వడానికి పట్టుకోవడానికి కూడా మనకి ఈజీ అవుతుంది. మా ఇంట్లో పెళ్ళిలో కూడా ఇలాగే చేస్తారనమాట. ఇలాంటి వాయనాలు పదహారు తీపిచ్చిస్తారు అమ్మాయితో, అబ్బాయి తరపున అమ్మాయి తరపున వాళ్ళకి. సో కాబట్టి పండగల్లో కూడా మేము ఫస్ట్ ఇయర్ నుంచి వచ్చే గౌరమ్మ పండగ అయితే ఇలా చేస్తామన్నమాట. సో పెద్దవాళ్ళు ఉండే వాళ్ళ ఇంట్లో అయితే అన్ని ప్రొసీజర్స్ ఖచ్చితంగా వాళ్ళు చెప్తారు, మనమైతే పాటిస్తాము, ఈజీ అయిపోతుంది. ఇప్పుడు ఇప్పుడైతే అందరూ జాబ్స్ కోసము బయట వచ్చి ఉండేవాళ్ళు, ఇలా ఉండేదానివల్ల చాలా ఇబ్బంది అవుతుంది ఒక్కొక్కరే ఉండే వాళ్ళకైతే అనేసి నేను ఈ వీడియో ఇన్ డీటెయిలింగ్గా చేస్తున్నాను. అండ్ నేను ఇంకా మిగతా ముత్తైదులకి ఇవ్వడానికి ఇలాంటిది స్టీల్ బాస్కెట్స్ లాగా ఉండేటివి తెచ్చుకున్నాను. ఎందుకంటే చాలామంది చాటలు అయితే వాడుతూ ఉండలేదు ఎక్కువగా, ఇప్పుడు ఎక్కువ అయినంత అందరూ ఇస్తారు కదా, అవన్నీ తీసి అలాగే పెట్టేస్తారు, కాబట్టి ఊరికే ఎందుకు వేస్ట్ చేయటము అనేసి నేను ఎక్కువ రోజులు పెడితే కూడా అది బాగా మనకు ఒకలాగే పురుగులాగా వచ్చేస్తుంది అనమాట. దాంతో డస్ట్ లాగా వచ్చి అది వేస్ట్ అయిపోతుంది, యూజ్ చేయలేము. కాబట్టి బెస్ట్ అనేసి ఇలా బాస్కెట్స్ తెచ్చుకున్నాను, యూజ్ చేసుకుంటారని. అదైన తర్వాత ఇంకా దాంతో కూడా సేమ్ ఐటమ్సే రిపీట్ అయింది. నేను అమ్మవారి దగ్గర వచ్చేసి ఆ పదహారు పసుపు కొమ్ములు, పదహారు వక్కలన్నమాట, రౌండ్ వస్తాయి కదా అవి. తర్వాత చాట్ల వాయనంలో వేసేలాంటిది. దీన్ని నాకు తెలుగులో ఏమి స్పెసిఫిక్గా అంటారో అని ఐడియా లేదు, బట్ ఇక్కడ మీకు ఇమేజ్లో కనిపిస్తుంది కదా ఇలాంటిది. సో దీన్ని వచ్చేసి నాకు కన్నడలో ఐడియా ఉంది, బట్ తెలుగులో తెలీదు నాకు.
అది చాట్ల వాయనంలో వేసేది అని అడిగితే ఇస్తారు గందిగంగల్లో. సో కాబట్టి అదొకటి తీసుకొని వచ్చేసి దాన్ని పెట్టాలి. తర్వాత బ్లౌజ్ పీసు, ఇంకా తాంబూలం అనమాట. ఇవి అన్నీ ఇది కంపల్సరీగా ఇక్కడ అమ్మవారి పక్కన పెట్టాలి. నేను ఈ ప్లేట్ ప్లేట్లో పెట్టుకుంటున్నాను, నాకు పెట్టడానికి అక్కడ స్పేస్ లేదు కాబట్టి. అవి ఆ చాటల్లో ఉండే వాయనం వచ్చేసి అమ్మవారికి, ఇవి రెండు వచ్చేసి ముత్తైదులకు ఇవ్వడానికి. సో ఈ ఐటమ్స్ అన్నీ వచ్చేసి ఇట్లా మనము వెనకటి రోజే రెడీ చేసి పెట్టుకుంటే పొద్దున్నే అయితే మనకు పూజకు చాలా చాలా ఈజీ అయిపోతుంది అనమాట. సో నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉంటుంది, మేము కర్ణాటకలో సెటిల్ అయింటాం అనమాట. కాబట్టి మాది కొంచెము కన్నడ తెలుగు రెండు మిక్స్ ఉంటుంది. కొన్ని ఐటమ్స్ పేరు ఏదైనా మిస్టేక్ అయిందంటే ప్లీజ్ అడ్జస్ట్ చేసుకోండి. అండ్ అదే మీరు కరెక్ట్ కూడా చేయొచ్చు, నాకు కమెంట్ ద్వారా చెప్పచ్చు. But most of the things ఇమేజెస్లో ఉండేదానివల్ల అర్థం అవుతుంది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఏదైనా మీకు అర్థం కాకపోయినా కూడా నాకు కమెంట్ పెట్టండి, నేను రిప్లై చేస్తాను దానికి. And I'm trying my level best అనమాట. ట్రై చేయడానికి ట్రై చేస్తున్నా, లైక్ కామన్గా అర్థమయ్యేలాగా యూస్ చేసే వర్డ్సే. బట్ కొన్ని అయితే నాకు నిజంగా అయితే ఐడియా లేదు, ఎందుకంటే because మేము ఇక్కడే సెటిల్ అయినాం కాబట్టి అది అలవాటు అయిపోయింది. ఇంకా నేను దేవుని దగ్గర అయితే ఇలా అన్నీ కంప్లీట్గా రెడీ చేసి పసుపు గౌరమ్మం కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ పూజ అయితే నాకు చేసుకోవడానికి చాలా చాలా ఈజీ అవుతుంది. At the same time Friday వచ్చేసి నాకు పండగ ఉండేదాని వల్ల మాకు గౌరమ్మ పండగ అయితే ఖచ్చితంగా ఏ ఇయర్ సెలవు అయితే దొరకదు. కాబట్టి ఇన్ని నేను అన్నీ ప్రిపేర్ చేసుకుంటే కానీ నాకు అర్లీ మార్నింగ్ పూజ అయితే అవ్వదన్నమాట, మళ్ళీ లేట్ అయిపోతుంది. కాబట్టి నేను అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకొని ఇంకా మార్నింగ్ అర్లీ మార్నింగే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాను. తర్వాత నెక్స్ట్ డే ఏం చేస్తామంటే ఈ కలశం ఉంది కదా, మనము దాన్ని జస్ట్ పక్కన తీసి పక్కన పెట్టేసి, ఇక్కడ దానిమ్మకాయ కలశం పెట్టాం కదా, అది పక్కన తీసి పెట్టేసి అక్కడే వినాయకుడిని పెట్టుకుంటామన్నమాట. అండ్ ఫస్ట్ వచ్చేసి గౌరమ్మ పండగ రోజు పెట్టిన అమ్మవారిని కింద పెట్టేది అనమాట. ఎప్పుడు gowri పైన ఉండాలి, గణేష వినాయకుడు కింద ఉండాలి, లేకపోతే కొంచెం పక్కన పక్కన ఉన్నా okay, but not like Ganesha పైన అమ్మవారి కింద అలా పెట్టకూడదు. సో ఇది వచ్చేసి ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన విషయము. అదైన తర్వాత ఇంకా మోస్ట్ ఆఫ్ the tips అయితే కవర్ అయింది. పళ్ళంతాను రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా మనము దీపాలకు నేను ఆయిల్ కానీ ఒత్తులు కానీ ఇవన్నీ వచ్చేసి మార్నింగ్ వేసుకుని ఇంకా అమ్మవారికి పూలతో అలంకారం చేసుకోవటం అయితే ఇదవుతుంది. అండ్ హారతి, ఏ పండగలైనా వ్రతాలైనా చేస్తామంటే మనము అమ్మవారికి హారతి తీయాలి. సో దాన్ని ఒకటి రెడీ చేసుకోవాలి, అదైతే నేను మార్నింగే చేసుకుంటాను. సో ఇక్కడ ఈ ప్రొసీజర్ అంతా అయితే మీకు చాలా కాంప్లెక్సిటీగా అనిపిస్తుంది అనే వాళ్ళకైతే ఇన్ డీటెయిలింగ్గా వీడియో చూడండి.
కష్టమేం లేదు, ఈజీనే నేనే. బట్ ఏమంటే ఒక్క ఫస్ట్ టైం ఒక్క మాట చేసుకున్నామంటే వీడియో చూసుకొని తర్వాత అయితే చాలా ఈజీ అయిపోతుంది. ఇప్పుడు నాకు చేస్తూ ఉండేదానివల్ల రెగ్యులర్గా ఈజీ అయిపోయింది, నాకు అంత కష్టమేం అనిపించదు. నేను చెప్పినట్లు మీకు నేను ఎప్పుడు నాకు టైం ఉందో అప్పుడు నేను ప్రతి ఒక్కటి రెడీ చేసి పెట్టుకుంటాను. కాబట్టి నాకు ఈవెన్ దో వర్కింగ్ ఉండేదానివల్ల ఇవన్నీ చేసేదానికి ఎందుకు కుదురుతుంది అంటే ఇదన్నీ వచ్చేసి వన్ టైం ప్రిపరేషన్ కాదు, it takes almost ten to fifteen days అనమాట. ఫస్ట్ అన్ని ఐటమ్స్ తెచ్చుకోవటము, మళ్ళీ ఒక్కొక్కటే ప్యాకింగ్ చేసి ఒక బాస్కెట్ లాగా పెట్టుకుంటా, దాంతో పెట్టేస్తానమాట. ఇప్పుడు మనము చేతికి కట్టుకునే దారం కావచ్చు, ఇప్పుడు వాయనానికి కట్టే దారం కావచ్చు, ఎప్పుడు ఫ్రీ ఉందో అప్పుడు సిక్స్టీన్ వేసుకోవాలి. తర్వాత పసుపు కొమ్ము కట్టాలి, పసుపు రాసేదైతే లాస్ట్లో చేసుకోవచ్చు, ఈ పని అయితే ముందే జరగాలి కదా. ఐటమ్స్ ప్యాక్ చేయటము, సిక్స్టీన్ సిక్స్టీన్ పసుపు కొమ్మలు కానీ, ఈవెన్ వక్కలు కానీ, కొబ్బరి చిప్ప, బ్లౌజ్ పీసు, ప్రతి ఒక్కటి ఇలాంటి ఐటమ్స్ అన్నీ తీసి పెట్టేశామంటే విత్ ఇన్ టూ త్రీ అవర్స్లో అన్నీ ముగిచ్చేయచ్చు అనమాట. లేదు నేను అప్పటికప్పుడు చేసుకుంటాను అంటే చాలా కష్టమవుతుంది. సో కాబట్టి నేనైతే ఇలాంటి టిప్స్ ఫాలో అవుతున్నాను. తర్వాత అమ్మవారి దగ్గర రెడీ చేయటమే కాదు, నేను నాకు కొన్ని హ్యాబిట్స్ అయితే పెట్టుకున్నాను, అవి చేసుకుంటానన్నమాట. వరలక్ష్మి వ్రతము తర్వాత గౌరమ్మ పండగకు పండగలప్పుడు నేను మెహందీ పెట్టుకుంటాను. కొన్ని టైమ్స్ కుదరదు, బట్ కుదిరినప్పుడైతే అమ్మవారికే కాదు మనకి మనము అలంకారం చేసుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఇవైతే మెహందీ నేనే చిన్నగా పెట్టుకున్నాను అనమాట, నాకు ఎలా వస్తుందో అలాగ కుదిరింది. ఇక పండగ ప్రిపరేషన్స్ అయితే ఇలా జరిగింది. మీకు అందరికీ నా టిప్స్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you all in the next video. Until then take care, bye bye.